నిజాం ప్రభుత్వం దాశరథికి జైలు శిక్ష వేసింది. నిజామాబాద్ కోటలో ఖైదు చేసింది. అక్కడ పళ్ళు తోముకునే బొగ్గు ముక్కతో జైలు గోడలపై పద్యాలు రాసి తన తెగువ చాటుకున్న యుగ కవి, విప్లవాన్ని జ్వలింపజేసిన మహాకవి దాశరథి కృష్ణమాచార్య. ప్రత్యేక కథనం Manrobo ప్రేక్షకుల కోసం.
నమస్కారం. అగ్నిధార కురిపించిన కవితా శతాగ్ని మహాకవి డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య శత జయంతి శుభకామనలు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అంటూ తెలంగాణ విముక్తి పదానికి మార్గదర్శే కాదు, భారత స్వాతంత్ర పోరాటం, నిజాం బానిస సంకెళ్లకు వ్యతిరేకంగా ఉద్యమ స్ఫూర్తి నింపిన కవితా పయోనిధి దాశరథి. దాశరథికి కవితాహారతులు ఇచ్చేందుకు ఈ శత జయంతి చాలా విశిష్టంగా ఎంతో ఆ ఆంధ్ర పౌరుషాన్ని, తెలుగు వెలుగుని నిలిపినటువంటి ఆ విశిష్ట కవి సాహిత్య అకాడమీ బహుమతి గ్రహీతగానే కాదు, ఆస్థాన కవిగా విఖ్యాతుడిగా ఉండడమే కాదు, ఒక మహోన్నతమైనటువంటి మానవతావాదిగా రుద్రవీణ, పునర్నవం ఇలాగా ఎన్నెన్ని విశిష్టాలైనా కవికుల భాస్కరుడైనటువంటి దాశరథి తెలుగు నేల ఆ విశిష్టంగా గుర్తుంచుకునేటువంటి తిమిరంతో సమరం జరిపినటువంటి ఒక మహాకవిగా, సాయుధ పోరాట యోధుడిగా, ఆకాశవాణి ప్రయోక్తగా, ఆంధ్ర సారస్వత పరిషత్ విద్వన్మణిగా, సినీ గేయ రచయితగానే కాదు, గాలిబ్ గీతాలని అనువదించినటువంటి, అలాగే రుబాయిలు, ఆ రుబాయిల యొక్క తెలుగు రుబాయిల యొక్క ఆ విశిష్టతకి వెన్నెల బావుట దాశరథి అని చెప్పచ్చు. ఎందుకంటే ఆనందపు పొలికేక పసితనం కాక మరేమవుతుంది అన్న అంత సరళంగా చెప్పినటువంటి ఆ విశిష్ట కవి ఆర్భాటాలు లేకుండా జీవన ఆక్రందనల్ని ఈ చల్లని కాలం అది బాల్యం అంటూ బాల్యం గురించి కూడా చాలా విశిష్టంగా చెప్పడం. అంతేకాదు, నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి అన్నటువంటి ఒక ప్రజల మనిషిగా వట్టికోట ఆళ్వార్ స్వామి ఆయన ప్రజల మనిషిగాను, అలాగే ఒక ప్రజాకవిగా నిజాం పిశాచికి వ్యతిరేకంగా ఒక ఉద్యమ స్ఫూర్తి నింపినటువంటి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్నది బొగ్గుతోటి నిజామాబాద్ జైల్లో గోడలపై రాసినటువంటి ఒక విప్లవ యోధుడు. అటువంటి విశిష్ట కవి ఆయన యొక్క శత జయంతి నివాళులర్పిస్తూ ఆవేశం రావాలి, ఆవేదన కావాలి అన్నటువంటి ఒక విశిష్ట కవి. ఒక ఏకశిలా చరిత్ర రాసిన, వీర రుద్రమ కథ చెప్పిన, పోతన యొక్క ఆ కవితా శిల్ప శైలిని పట్టుకున్న, పద్యంలో కూడా ఎంతో అభ్యుదయాన్ని చూపించినటువంటి ఒక సినీ గేయ రచయిత, వచన కవి, అభ్యుదయ కవి అని చెప్పచ్చు. ఎందుకంటే ఓ జనత నతాంజలి కవోష్ణ రక్తధారా జలసిక్త పాదకమలద్వయ శోభి, నీ పూజకు తెచ్చినాడనివే పండిన గుండియ నిండు పద్యములంటూ ఆ పద్యాలతోటి అభ్యుదయవాదాన్ని నైజాము ముసలి నక్కను ఎదిరిస్తూ తెలంగాణము రైతుదే భోషాణమునన్ నవాబునకు స్వర్ణము నింపిన రైతుదే అని స్పష్టంగా ధిక్కార స్వరాన్ని పలికి కోటి రత్నాల వీణగా ఆ రుద్రవీణ కూడా పలికించినటువంటి వాడు. పునర్నవం, మహాంధ్రోదయం, ఆంధ్ర పౌరుషాన్ని ఎంతో విశిష్టంగా చెప్పినవాడు. అంతేకాదు హరిహర భేదం లేకుండా, ఎందుకంటే పేరులో ఉన్న కృష్ణమాచార్యగా కృష్ణుడి యొక్క అభిమానంతో ఎన్నో గీతాలు రాస్తే కన్నయ్య మీద, అంతేకాకుండా ఆ భక్త కన్నప్ప వంటి శివునిలో శివుడి మీద కూడా విశిష్టంగా రాసినటువంటి ఆ సినీ గీతాల్లో కూడా ఎంతో విశిష్ట. రారా కృష్ణయ్య అంటూ రాము చిత్రంలో అయినా, మనకి ముఖ్యంగా గోదావరి తీరంలో గోదావరి గట్టుంది అని చెప్పిన, పాడెద నీ నామమే గోపాల అంటూ గోపాలుడి మీద, మదిలో వీణలు మ్రోగే అంటే వీణ పాటలకి చాలా విశిష్టంగా ఒక తన యొక్క బాణిని తన ముద్రని వినిపించిన వాడు కనుక ఆ మధుకన్యకామణి చలిగాలి చెలికౌగిలి అంటూ ఇటు అంగారాన్ని శృంగారాన్ని కలగలిపి చాలా విశిష్టంగా పండించినటువంటి ఒక విశిష్ట కవి డాక్టర్ దాశరథి అని చెప్పచ్చు. మనసే కోవెల మమతల వెన్నెల అంటూ అటువంటిది కన్నయ్య నల్లని కన్నుల కన్నయ్య అని చెప్పడంలో కానీ ఎంత విశిష్టంగా ఆయన యొక్క ఆ భావస్ఫూర్తి. ఎందుకంటే ఒక ఆనాటి హిందూపురం, ఇందూరు, అక్కడ ఒకప్పటి శివాజీ కోట, హిందూ తేజం, అది తర్వాత తర్వాత దేవాలయం వల్ల కోట అయితే తర్వాత కిల్లాగా మారినటువంటి ఆ నిజామాబాద్ కిల్లా, ఆ జైల్లోనే ఆ గోడల మీద రాసినటువంటి కవిత్వం. నా అదృష్టం కొద్దీ ఆ ఇందూరులో నేను ఒక 8 ఏళ్లుగా ఆయనతోటి విందుని అలాగే సాహిత్య పసందుని కూడా పంచుకున్నటువంటి వ్యక్తిత్వమే కాక ఒకే వేదిక మీద కొన్ని కవి సమ్మేళనాలు, అంతేకాకుండా ఏదైతే జైల్లో ఆయన ఉన్నారో అక్కడ కవి సమ్మేళనం నిర్వహించిన అనుభూతి, డాక్టర్ రావూరు భరద్వాజ గారితో ఆయన వచ్చినప్పుడు నిజామాబాద్లో ఎంత విశిష్టంగా, అంతేకాకుండా ఎన్నో సాహిత్య సభల్లో కలుసుకోవడం కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ కిల్లా రోడ్డుకి దాశరథి చౌరాస్తా అని నామకరణానికి సంస్కృత సమాఖ్య కార్యదర్శిగా నేను చేయడం అదొక విశిష్టమైనటువంటి అనుభూతిగా పంచుకుంటాను ఎప్పుడు కూడా. అందుకనే నేను నిజామాబాద్ వాడిని అయిపోయాను. అలాగే ఆ సమయంలో అన్నీ అక్కడ చైతన్య సాహితీ చైతన్యం కోసం ఎంత విశిష్టంగా చేసినటువంటి ఆ రోజులు గుర్తు పెట్టుకుంటూ ఉంటే ఆయన యొక్క లో చమత్కారం కూడా ఉంది, ఇటు సాహిత్య సృజనశీలత్వం అన్నీ ఉన్నటువంటి ఆ సినీ కవితలో కూడా చాలా. ఎందుకంటే తొలిగా ఆయన వచ్చినది మనకి నడిరేయి ఏ జాములో అన్నటువంటి పాటలో ఉన్నటువంటి ఆ విశిష్టత ఏడుకొండల వాడు ఎంత ఉందో, కానీ సినీ పాటల్లో ఆయన సినీ ప్రవేశం చేసిన మొదటిది కూడా ఖుషీ ఖుషీగా అలా సాగుతూ, ఎందుకంటే ఆయనలో అటు ఉర్దూ పదాల, అటు తెలుగు, సంస్కృతం ఇవన్నిటి యొక్క పొందికగా ఉన్నటువంటి కవిత్వం కనిపిస్తుంది. కనుక ఆ మహోంద్రోదయంలో కూడా ఆయన విశిష్టమైనటువంటి శైలి కనిపిస్తుంది. పునర్నవంలో కానీ చాలా విశిష్టంగా ఆయన యొక్క కవితా శైలిని తిమిరంతో సమరంలో ఉన్నటువంటి ఆ కవిత్వ ఆ పద ఉమ్మన కానీ ఇవన్నీ ఒకటైతే అలుగు నేనే పులుగు నేనే తెలుగు నేనే వెలుగు నేనే అంటూ చాలా విశిష్టంగా కవిత్వాన్ని పండించినటువంటి ఆ విశిష్టత. అటువంటి ఆ కవి తెలుగు నేలలో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది. ఎందుకంటే ఆ రాష్ట్రం తెలుగు ఉభయంగా వెలిగేటువంటి తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎప్పుడూ గుర్తుంటుకుంటూ ఆంధ్ర పౌరుషానికి కూడా గాఢంగా ప్రేమించినటువంటి వాడు, ఆ ఆత్మ గౌరవానికి నిలిచినటువంటి విశిష్టమైన కవి. అటువంటి దాశరథిని కవితా పయోనిధిగా ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాం మనం. ఎందుకంటే పాటల్ని జీవనదుల్లా ప్రవహించాలనేటువంటి ఆయన సాహిత్యం. ఆయన లలిత గీతాల్లో కూడా చాలా విశిష్టమైంది. తలనిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతో మురిపించబోకే అంటూ ఎంత విశిష్టమైన పాట. ఘంటసాల గొంతులో అది సజీవ నదిలాగే ప్రవహిస్తూ ఉంటుంది ఎప్పటికీ. అందుకని నీ పాట తోటలో నిగిడే శృంగారం నీలవేణి అంటూ ఆ పాటలో ఉన్నటువంటి ఆ చిలిపి భావన కూడా మనల్ని కదిలిస్తుంది. ఓహో మృణాళిని అంటూ ఒక విశిష్ట గీతం. ఇవన్నీ అయితే ఆ కవితా మధిరను ఆ అనుపానం అదే ఒక మోహన ఔషధం కింద భావించినటువంటి వాడు. రానున్నది ఏది నిజం అది ఒక్కటే సోషలిజం అన్నటువంటి నమ్మినవాడు. గాంధీని శాంతి కోదండోద్యమ అద్వితీయమైనటువంటి ఒక విశిష్ట వ్యక్తిత్వంగా అభివర్ణించినవాడు, రవీంద్రుడిని కవీంద్రుడిగా పేర్కొన్నవాడు, ఈ అజ్ఞాన అధర్మాలపై ధ్వజమెత్తినటువంటి ఒక విప్లవవాదిగాను, తెలుగు కవిత్వ పెన్నిదిగా దాశరథి ఎప్పటికీ చిరస్మరణీయని చెప్పచ్చు. అటు పద్యం, వచనం, గేయం, పాట వీటన్నిటిలోనూ ఒక ఎత్తు అయితే ఆయన యొక్క పాట ఎప్పటికీ గుర్తుండిపోయేటువంటిది. ఆ చల్లని సముద్ర గర్భంలో దాగిన బడబాడలమెంతో, ఆ విశిష్టంగా అవి మనం తెలుసుకోవటం. గాయపడిన కవి గుండెల్లో రాయబడిన కావ్యాలెన్నో అని చెప్పడంలో కానీ, కానరాని ఆ నల్లని ఆకాశంలో బాణులెందరో అంటూ కవితా భాస్కరుడై ఆయన వినిపించినటువంటి విశిష్టమైనటువంటి ఆ పదాలను ఎప్పటికీ మర్చిపోలేము. అటువంటి విశిష్ట వ్యక్తిత్వం దాశరథి. దాశరథి 22/7/1925 గూడూరు, చిన్నగూడూరు అన్నటువంటి ఆ గ్రామంలో జన్మించిన తర్వాత ఇంటి సాంప్రదాయ కుటుంబంలో వైష్ణవుగా జన్మించి కూడా ఈ సమాజ అభ్యుదయం కోసం ఒక విప్లవ యోధంగా కవితాస్త్రాన్ని శస్త్రంగా వాడినటువంటి వాడు. ఆలోచన ఆలోచనల్లో కానీ, అగ్నిధార కానీ, రుద్రవీణ కానీ కవితా పుష్పకంగా ఉన్నవాడు. అలాగే పునర్నవలో యాత్రాస్మృతిలో ఎన్నో విశిష్టమైనటువంటి రాస్తారు. ఆయన యాత్రాస్మృతి, దాశరథి శతకం, గాలిబ్ గీతాలు ఒక అమృతాభిషేకంగానే అనిపిస్తాయి. మహాబోధి ఈ తెలుగు సినిమా పాటల్లో కూడా ఆయన ఎప్పటికీ కూడా అందరికీ గుర్తుండేటువంటి ఒక విశిష్టమైనటువంటి కవి అని చెప్పచ్చు. మనకి బాగా గుర్తుండిపోయేటువంటి ఆయన సమావేశాల్లో కవిత స్ఫూర్తి ఎలా ఉంటుందంటే, కవికుల భాస్కరుడిగా ఆయన తెలుగు పౌరుషాన్ని నిలిపినటువంటి ఒక విశిష్ట మానవతావాదిగానే మనకు ఉంటాడు. అటువంటి ఆయన గోదావరి గట్టుంది దాంట్లోనే ఇద్దరు మిత్రుల్లో ఖుషీ ఖుషీగా అంటూ ఆ పాటతో ప్రారంభమైన ఎప్పటికీ కూడా ఆయనలో ఉండేటువంటి ఆ వీణ పాటల్లో ఉన్నటువంటి లాలిత్యం, ఏ దివిలో విరిసిన పారిజాతము అంటూ అటువంటి మృదుమధురమైనటువంటి భావావేశం అన్నీ ఉన్నటువంటి ఆయన ఎప్పటికీ కూడా ప్రజల హృదయంలో కవితా స్మృతిలో చిరంజీవి అని చెప్పుకుంటూ ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.